నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఒకటి, విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులు లేరి కాబట్టి దాదాపు రెండు వేల అరవై అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు ఖాళీగా ఉన్నాయి అనేటువంటిది విషయము. అదేవిధంగా డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలనేటువంటిది, అదేవిధంగా పదవీ విరమణ వయసు అనేటువంటిది పెంచే ఆలోచన లేదు అనేటువంటిది, ఈ మూడు విషయాల గురించి, అదేవిధంగా డిఎస్సి గురించి అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలని అడుగుతున్నారు. మన యాప్లో పీడిఎఫ్ అనేటువంటిది అప్లోడ్ చేస్తున్నాను, ప్రతిరోజు కూడా అప్డేట్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే గ్రూపుల్లో షేర్ చేస్తుంటే కొన్ని రోజుల తర్వాత పోతున్నాయి కాబట్టి యాప్లో ఎప్పుడు ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు అవి డౌన్లోడ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా మన యాప్ను మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా మనకు హైకోర్టులో జాబ్లకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫార్టీ మార్క్స్ ఉన్నాయి. ఫార్టీ మార్క్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లు ఈ రోజు నుంచి చేస్తాను కాబట్టి తప్పకుండా అవి ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, కంటిన్యూ చేస్తాను. ఒకవేళ ఇక్కడ చూడండి, మనము పదవి విరమణ వయసు పెంచే ఆలోచన లేదు. ఇంతకుముందే మనకు యాభై ఎనిమిది ఉండే, కేసీఆర్ గారు అరవై ఒకటి చేసిపోయారు. మళ్ళీ మీరు వయసు పెంచితే కొత్తగా జాబ్ నోటిఫికేషన్లకు ఇబ్బంది అవుతుంది. అదే రకంగా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకైతే ఇప్పటికే చాలా లాస్ అయ్యారు కాబట్టి తప్పకుండా అయితే ఇది మంచి నిర్ణయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పకుండా పదవి విరమణ వయసు పెంచే ఆలోచన లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ వన్ ఇయర్లో దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్లు కలిస్తే దాదాపుగా యాభై వేల పైచిలుకు వన్ ఇయర్ లోపల యాభై వేల పైచిలుకు ఉద్యోగస్తులు రిటైర్ కావడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఈ యొక్క మంచి నిర్ణయం అనేటువంటిది సంతోషించబడాలి. అదే రకంగా డిఎస్సితో అంటే ఇక్కడ డిఎస్పితో అని ఇచ్చారు. డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి, డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి. కాబట్టి ఇక్కడ మనకు అంటే మోడల్ స్కూల్లో చాలా ఇంపార్టెంట్. మోడల్ స్కూల్లో మొన్న మొన్ననే మనకు ట్రాన్స్ఫర్స్ కమ్ ప్రమోషన్స్కి సంబంధించింది కదలిక వచ్చింది కాబట్టి తప్పకుండా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ అంటే డిఎస్సితో పాటు మోడల్ స్కూల్లో కూడా వెయ్యాలనేటువంటిది విద్యాశాఖ కసరత్తు చేస్తున్నాము అనేటువంటిది చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా డిఎస్సి అనేటువంటిది మెగా డిఎస్సి వెయ్యాలి. ఎందుకంటే ఇంతకుముందు పన్నెండు వేలు పదకొండు వేలతో డిఎస్సి వేశారు. కానీ మీరు ఎలక్షన్ల ముందు చెప్పినటువంటి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు డిఎస్సి అన్నారు కదా, తప్పకుండా ఆ వైపుగా ఆలోచిస్తేనే మన యొక్క ఆస్పిరెంట్స్కు మన యొక్క నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేసిన వాళ్ళవుతారు. కాబట్టి ఇప్పుడు వరకు కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి వేకెన్సీ దీంతో పాటుగా మళ్ళీ రిటైర్ అయ్యేటువంటి వేకెన్సీ జూన్ జూలై వరకు మనం పోస్టింగ్ ఇస్తామని జూలై వరకు రిటైర్ అయ్యేటువంటి వేకెన్సీ తీసుకొని వేస్తే భారీ డిఎస్సి వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులు లేరు. కాబట్టి విశ్వవిద్యాలయాలు నిజంగా చెప్పాలంటే విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు రిటైర్ అవుతున్నారు, కానీ నియామక ప్రక్రియ అనేటువంటిది మాత్రం చేపట్టడం లేదు. దీంతో విశ్వవిద్యాలయాలు ఖాళీగా మారే పరిస్థితి దాపరించింది. ఒకప్పుడు దేశంలో ఒక వెలుగు వెలిగిన విశ్వవిద్యాలయాలు నేడు ప్రతిభను కోల్పోతున్నాయి. పన్నెండు విశ్వవిద్యాలయాల పరిధిలో దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది అంటే పోస్టులు ఉండగా దీంట్లో ఏడు వందల యాభై ఏడు మంది ఆచార్యులు మాత్రమే పనిచేస్తున్నారు. అంటే దాదాపుగా రెండు వేల అరవై మంది ఖాళీగా ఉన్నారు. అంటే ఇక్కడ ఖాళీ పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో పన్నెండు వందల అరవై ఏడు అండి. అదే రకంగా అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు పోస్టులు ఉంటే వాటిలో దాదాపు మూడు వందల డెబ్బై ఆరు మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఏకంగా ఎనిమిది వందల తొంభై ఒకటి ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖాళీగా ఉన్నాయి. కాకతీయ విశ్వవిద్యాలయంలో నాలుగు వందల తొమ్మిది. అదేవిధంగా ఇందులో కూడా చాలామంది రిటైర్ అవుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే పన్నెండు విశ్వవిద్యాలయాల్లో దాదాపుగా రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ఒకసారి ప్రభుత్వం ఆ వైపుగా ఈ చర్యలు చేపట్టేటట్టుగా, అంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఉన్నత విద్యలో ఉన్నతంగా ఆలోచించగలిగేటువంటి మేధాశక్తి కలిగినటువంటి ఆచార్యులు ఉంటారు కాబట్టి తప్పకుండా ఆ వైపుగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటి చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.